జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్ సీఎం, ప్రెజెంట్ పులివెందుల ఎమ్మెల్యే, టు ఊరు పేరు లేని కంపెనీకి మూడు వేల కోట్ల రూపాయల ల్యాండ్ ఎలా అలాట్ చేశారని చెప్పి. జగన్మోహన్ రెడ్డి గారు మీరు రండి, మీరు వచ్చి అదే ల్యాండ్ని ఆ యాభై ఆరు ఎకరాల సదరు చిల్లర అరవై ఎకరాల ఒరిస్సా కంపెనీకనే ఇస్తాయన్న ల్యాండ్ని మూడు వేల కోట్లకు కొని గవర్నమెంట్ ఖజానాని మీరు పెంచండి. ఎవరు కాదంటారు చెప్పండి? ప్రజలందరూ షాక్ అయిపోయి మీకే ఈ భూమి ఇవ్వాలని చెప్పి ఎదురు తిరుగుతారు ప్రభుత్వానికి. రండి, మీరు మూడు వేల కోట్లు తీసుకొచ్చి కొనిపించండి ఎవరితో. ఎక్కడా లేని భూమి రేట్లు, మీరున్నప్పుడైతే అట్టడుగు పడిపోయిన భూమి రేట్లు ఈరోజు సడన్గా వెళ్ళిపోతాయండి యాభై అరవై కోట్లకి. చెప్పే మీరు ఎలా చెప్తున్నారు, రాసే పత్రికలు ఎలా రాస్తున్నాయి, వినే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇంకా మూడు వేల కోట్లు మీరు మాట్లాడుతుంది, మూడు వేల కోట్లు విలువ చేసే పెట్టుబడే కనుక ఆంధ్రప్రదేశ్లో లాస్ట్ టెన్యూర్లో వచ్చుంటే మీరు ఓడిపోయి పదకొండు స్థానాల్లో ఎందుకు కూర్చుని ఉండేవాళ్ళు? మూడు వేల కోట్లు వర్త్ పెట్టుబడి కనుక మీరు తీసుకొచ్చి ఉంటే కనుక అంత భూమిని, అంత భూమి ధరలు ఆంధ్రప్రదేశ్కు ఉండి అంత కొనే కెపాసిటీ ఇండివిజువల్కి ఉండుంటే ఆంధ్రప్రదేశ్ ఈరోజు దిక్కుమాలిన పరిస్థితులు ఎందుకు ఉండేది?